హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా, ఎలాంటి గీతలు రాకుండా బ్యాక్ పార్ట్ రౌండ్ అనేది నీట్గా వచ్చేలాగా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా ఇలాంటి ఫిట్టింగే వస్తుంది. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్, మనకి ఇచ్చిన ఆది బ్లౌజు మనం కుట్టిన బ్లౌజే. అది లాస్ట్ ఒక టెన్ డేస్ బ్యాక్ అనేది నేను కటింగ్ కూడా వీడియో పోస్ట్ చేశాను. చూడండి, ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజు, ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్. ఈ కలర్ పైపింగ్ అయితే వేయమని చెప్పారు. ఇప్పుడైతే నేను లైనింగ్ని ఐరన్ చేస్తానండి. ఐరన్ చేసిన తర్వాత మన మెథడ్ ప్రకారం ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుంటాం కదా, హ్యాండ్స్ కోసం మనం ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలాగా సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక టూ ఫోల్డింగ్ చేయండి. మొత్తానికి ఫోర్ ఫోల్డింగ్స్. అంటే మన మెథడ్ ప్రకారం ఏంటంటే కట్ ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తాం. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. చూడండి, ఫోర్ ఫోల్డింగ్స్ కరెక్ట్గా ఉండాలండి. కరెక్ట్గా ఉంటేనే మనకి హెచ్చు తగులు రావు, మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఒక పావించి ఎగస్ట్రా తీసేసుకోండి మనకి. సో ఇప్పుడైతే ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఓకేనా. మనకి బార్డర్ వచ్చింది లైట్గా, కానీ మనకి హ్యాండ్ కూడా పైపింగ్ వేయమన్నారు. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఫస్ట్ అయితే ఇదే కరెక్ట్గా కట్ చేసేసుకోండి. ఇక నీట్గా వచ్చేటట్టు ఎడ్జెస్ అనేవి కట్ చేసేయండి. ఇలాగా ఇలా కట్ చేసేసుకుని ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. పైపింగ్ వేస్తున్నాం కాబట్టి జస్ట్ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్ హైట్ అండి. ఒక్కసారి మనం తీసుకున్న ఆది బ్లౌజు హ్యాండ్ హైట్ మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు అయితే ఎక్స్ట్రా తీసేసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి మనకి చంక డౌన్ కావాలి కదా, చంక డౌన్ కోసం మనం ఏం చేయాలంటే ఆర్మ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ చెక్ చేసుకున్నామంటే మనకి చంక డౌన్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలాగా చూడండి ఎంత వచ్చింది మనకి, ఏడు ఇంచులు వచ్చింది. ఏడు ఇంచులు కన్నా ఒక గీత తక్కువ అంతే, ఏడు ఇంచులు అనుకోండి. కుట్టేటప్పుడు ఆ ఒక గీత చూసుకుందాము. ఫస్ట్ అయితే నాకు ఏడు ఇంచులు వచ్చింది. మనకి డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి దీనికి వన్ ఇంచు కప్పితే ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచులు అంటే మనకి ముప్పై రెండు సైజు బ్లౌజు పరంగా చూసుకుంటే ముప్పై సైజు బ్లౌజ్ అనమాట, ముప్పై రెండో సైజు బ్లౌజు. అయితే ఇది ఏడు ఇంచులు కదా, ఏడు ఇంచుల కోసం మూడు ఇంచులు డౌన్ తీసుకోవాలండి. ఈ డౌన్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. చూడండి, ఎల్ స్కేల్ అయితేనే కరెక్ట్గా వస్తుంది. నేను కొంచెం క్రాస్గా పెట్టినందుకు నాకు స్ట్రైట్గా కూడా క్రాస్గా వచ్చేసింది. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుంటే మనకి ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది. ఏడు ఇంచులు ఒక మార్కింగ్ వేసేసేయండి. మార్కింగ్ వేసిన తర్వాత హ్యాండ్ లూజ్ ఒకసారి చెక్ చేసేయండి. మనకి తీసుకున్న ఆది బ్లౌజ్ హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో. సో నాకు వచ్చేసి ఐదు మీద రెండు గీతలు వచ్చింది. ఇదే ఐదు మీద రెండు గీతలు ఒక మార్కింగ్ వేసుకుని క్రాస్గా ఇంకొక మార్కింగ్, అంతే. రెండు ఇంచులు ఒకటిన్నర వచ్చింది. సైడ్కి కావాలనుకుంటే ఇంకో కొంచెం పావు ఇంచ్ అనేది యాడ్ చేద్దాంలేండి. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ యాడ్ తీసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చింది చూసారా, హ్యాండ్ కర్వ్ అనేది అలా తీసుకోవాలి. తర్వాత దీనికి దీనికి మిడిల్లో ఒక మార్కింగ్ వేసేసి ఇక్కడ ఒక మార్కింగ్ వేసి ముప్పావు ఇంచు లోతు అనేది తీసుకోండి, అంతే.
ఇలాగా ఐబ్రో షేప్ రావాలన్నమాట. ఇలా రావాలి ఐబ్రో షేప్. ఓకేనా? మనకి చంక డౌన్ టచ్ అవ్వాలి. చంక డౌన్ టచ్ టచ్ అయితే సరిపోతుంది. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. చూసారా ఎలా చేసానో కటింగ్ అనేది అలాగా. ఇక్కడ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని కట్ చేసేసేయండి. ఇలాగా నీట్గా కట్ చేసేయండి. మనకి ఐబ్రో షేప్ రావాలండి. ఐబ్రో షేప్ వస్తే సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ దగ్గర ఫోల్డింగ్స్ మన వైపుకు ఉన్నాయి కదా, అలా ఉండాలి ఫోల్డింగ్స్ అనేవి. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి. నేను ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్ ఇది, అందుకని చెప్పి కొత్త బ్లౌజ్ అనమాట. అందుకని నేను ఒక పావు ఇంచు వరకు తీసుకుంటున్నాను. వన్ ఇంచ్ మళ్ళీ హాఫ్ ఇంచ్ తీసుకుంటే ఎక్కువైపోతుంది, సింక్ అవ అవ్వలేదు ఇంకానే. ఇలాగ స్ట్రేట్గా ఇది అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి మనకి ఏ సైజు, ఇది సెవెన్ కదా, దీనికి వన్ ఇంచ్ కాకపోతే ఎయిట్, ఎయిట్ సైజు బ్లౌజ్ అనమాట. ఎయిట్ ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి back part height. Back part height ఇలా కింద నుంచి మనకి బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, దానికి తిన్నగా మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్కి తిన్నగా, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. బ్యాక్ పార్ట్లో డాట్ ఎక్కడుంటే అక్కడి నుంచి తిన్నగా చూసుకోవాలండి, అటు ఇటు వెళ్ళకూడదు. షోల్డర్కి తిన్నగా. సో ఇక్కడ కూడా పైన కూడా ఎయిట్ ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, తర్వాత ఇంకొక రెండు ఇంచులు ఎక్స్ట్రా అయిపోయింది. స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎయిట్ ఇంచెస్ ఉందో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్ డీపు కింద నుంచి నడాన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుంటే నెక్ డీప్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఇక్కడ కింద నుంచి మనకి ఖర్చు ఎంత పోతుందో అంత చూసేసుకుని ఖర్చు పైన ఖర్చు కోసం కింద ఖర్చు వదిలేయండి, పైన ఖర్చు కోసం ఒక పావు ఇంచు. నాకు ఎంత వచ్చింది ఇప్పుడు నెక్ డీపు పదిన్నర. ఓకేనా, పదిన్నర వచ్చింది. మొత్తం నాకు హైట్ వచ్చేసి పదిహేను ఇంచుల వరకు వచ్చింది. ఈ వీటి కోసం మనం ఏం చేయాలంటే ఫుల్ షోల్డరు తీసుకునే ముందు ఫస్ట్ నెక్కు రెండు ఇంచులు తీసేసేయండి. అయితే పైపింగ్ వేస్తాం కదా, పైపింగ్ వేస్తే నెక్ కొంచెం క్లోజ్ అవుతున్నట్టు వస్తుంది అనమాట. పైపింగ్ ఎంత లావు ఉంటుందో అంత లావు అనేది నెక్ వైపుకి వస్తుంది కాబట్టి మనం నెక్ విడత అనేది టూ పాయింట్ వన్ తీసుకోవాలి. ఒక గీత టూ పాయింట్ వన్ ఒక గీత తీసుకున్నామంటే మనకి పైపింగ్ వేసిన తర్వాత నెక్ అనేది టూకే వస్తుందన్నమాట, ఇంకెక్కువ రాదు. ఖర్చు కోసం ఒక పావించు.
తర్వాత వచ్చేసి షోల్డర్ మార్కింగ్. షోల్డర్ మార్కింగ్ వేసుకునేటప్పుడు ఇక్కడ పైపింగ్ క్లాత్ ఉంది కదా, అది తీసేసుకుని వేసుకోండి. ఎందుకంటే కుట్టిన తర్వాత మనం పైపింగ్ వేసిన తర్వాత షోల్డర్ అనేది అంతే వస్తుంది. పైపింగ్ తీయలేదనుకోండి, తీయకపోతే కనుక మళ్ళీ షోల్డర్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో నాకు వచ్చేసి ఫైవ్ పాయింట్ వన్ వచ్చిందండి ఫుల్ షోల్డర్ వచ్చేసి, ఓకేనా. సో అదే షోల్డర్ మార్కింగ్ కింద కూడా పెట్టేసుకోండి స్ట్రేట్గా లైన్ రావడానికి. చంక డౌన్ వచ్చేసి నేనైతే ఐదున్నర కన్నా ఒక రెండు గీతలు పావుతో ఒక ఆరు వరకు తీసుకుంటున్నాను. చూస్తాను, తీసుకున్న తర్వాత కూడా మ్యాచ్ అయిందో లేదో చూస్తాను, మళ్ళీ మనం బ్లైండ్గా వెళ్ళిపోకూడదు. ఇక్కడ ఒకటి పావుకి మార్కింగ్ వేసేయండి. రౌండ్గా ఇలా రౌండ్గా తీసేసుకోండి, అంతే అయిపోయింది. షోల్డర్ కావాల్సిన ఖర్చు తీసేసుకుని ఇప్పుడు మనకి రౌండ్ చెక్ చేసుకోవాలి, ఏడు ఇంచులు వచ్చిందా లేదా అని. నాకు వచ్చేసిందండి ఏడు ఇంచులు అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఏడు ఇంచులు చూడండి, నాకు కరెక్ట్గా ఏడు ఇంచులు వచ్చేసింది. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఒక్క గీత లూజ్ వచ్చినట్టుంది, కొంచెం పైకి పెడుతున్నా, అవసరం కూడా లేదు, ఒక గీతకు అవసరం లేదు. కానీ మనకి ఫిట్టింగ్ ఇంకా బాగా అద్దినట్టు వచ్చేయాలనుకుంటే ప్రతి దాన్ని కూడా మనం కన్సిడర్ చేయాలన్నమాట. ఒక గీతకి ఏం కాదులేండి. ఇక్కడ కింద వచ్చేసి ఒక రెండు గీతలు తక్కువ మూడు తీసుకున్నాను, కొద్దిగా బ్రాడ్ తగ్గించమన్నారు. తర్వాత ఆర్మ్ లూజ్ వచ్చేసి సారీ మనకి కర్వ్ స్కేల్ తోటి ఇలాగా రౌండ్ తీసేసుకోండి. సో అంతే అయిపోయింది. తర్వాత వచ్చేసి నడుము లూజ్ మార్కింగ్. సో ఇక్కడ నుంచి కాజా పట్టి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూడండి, ఇరవై తొమ్మిది అంటే ఏడున్నర కన్నా తక్కువ. దీనికి వన్ ఇంచు కప్పితే ఎనిమిదిన్నర కన్నా కొంచెం తక్కువ, అంటే ఎనిమిది మీద ఒక రెండు ఎనిమిది పావు అవ్వచ్చు, ఎనిమిది మీద రెండు గీతలు. సో మీకు పర్ఫెక్ట్ కావాలనుకుంటే నడాన్ని నాలుగు భాగాలు చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నడాన్ని నాలుగు భాగాలు చేసేసుకున్నా మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. దీనికి వన్ ఇంచ్ యాడ్ చేయాలి డాట్ కోసం, ఓకేనా. ఇలా నాలుగు భాగాలు చేసేసేయండి. నాలుగు భాగాలు చేస్తే ఎంత వచ్చింది మనకి, ఏడు మీద రెండు గీతలు వచ్చింది. దీనికి వన్ ఇంచ్ కలిపితే ఎనిమిది మీద రెండు గీతలు కరెక్ట్గా మనకి చెస్ట్కి మ్యాచ్ అయిపోయింది. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకు ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మనకి మూడున్నర ఇంచులు నుంచి పాతొక నాలుగు వరకు తీసుకోవచ్చు ఇలాగా, ఓకేనా. ఇలా మార్కింగ్ వేసేయండి. తర్వాత వచ్చేసి మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా నీట్గా కటింగ్ చేసేసేయండి. అదేవిధంగా షోల్డరు చంక రౌండ్ దగ్గర ప్రతీది కూడా కరెక్ట్గా కరెక్ట్గా చూసుకుని కట్ చేసుకోవాలి ఇలాగా.
ఇక్కడ కూడా అంతే. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఒక చిన్న టక్స్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ అయిపోయింది, అదేవిధంగా బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను, మళ్ళీ మ్యాచ్ అయిందో లేదని మీకు డౌట్ రావచ్చు కదా. చూడండి, ఏడు ఇంచులు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ ఓపెన్ కదా, ఫ్రంట్ పార్ట్ కటింగ్. వీళ్ళకి బాగా క్రాస్ ఇష్టం ఉండదు, అలా అని చెప్పేసి స్ట్రైట్ కూడా ఇష్టం ఉండదు. జస్ట్ లైట్గా క్రాస్ వేయాలి, ఓకేనా. చూడండి, ఇలాగైతే ఇలాగైతే స్ట్రైట్ కటింగ్, ఇలాగైతే క్రాస్ కటింగ్. అటు ఇటు కాకుండా వేసుకున్నాం అనుకోండి, వీళ్ళకి షేప్ అనేది ఎక్కువ ఇష్టపడరు అనమాట. అందుకని అటు ఇటు క్రాస్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా చూడండి, ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ స్ట్రైట్గా, ఇక్కడ కూడా అంతే, రౌండ్ తిరిగే చోట కూడా సైడ్ జాయిన్ దగ్గర ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ వీపు పార్ట్లో స్ట్రైట్గా ఒక లైన్ వేసేయండి. ఇక్కడ మూడు చోట్ల మనం మార్కింగ్ వేసుకోవాలి. కరువు తిరిగే చోట స్టార్టింగ్, మిడిల్ ఎల్ షేప్ దగ్గర, ఎండింగ్ దగ్గర. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కరువు తీయడానికి ఈజీగా ఉంటుంది. సో ఇది అయిపోయిన తర్వాత బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో చూసుకుని అలా నీట్గా సదిరేసుకుని నెక్ డీప్ అనేది తెలుసుకోవాలి. Front part neck deep, shoulder కుట్టు అనేది ముందుకు రాకూడదండి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సో పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద నెక్ డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి, ఆరు ఇంచులు వచ్చింది, ఒక గీత తక్కువ ఆరు ఇంచులు. సేమ్ అదే మార్క్ ఇక్కడ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ ఒక గీతకు ఆరు ఇంచులు వేసేసుకుని రౌండ్గా తీసుకోవాలి. అయితే ఇది క్రాస్ కటింగ్ కాదు కదా, రౌండ్ అనేది బాగా నీట్గా రావాలంటే కొంచెం లోపల నుంచి రౌండ్ తీయాలండి, చూపిస్తాను. ఇక్కడ చంక దగ్గర అయితే ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసేయండి. ఇలాగా ఇలా లో తీసేసుకొని ఫస్ట్ అయితే మర్చిపోతాము. తర్వాత వచ్చేసి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఇక్కడ చూడండి, కొద్దిగా లోపల నుంచి బాగా తీయాలన్నమాట, కొద్దిగా లోపలికి వెళ్ళాలి. స్ట్రేట్ కటింగ్ అయినా హాఫ్ స్ట్రేట్ కటింగ్ అయినా, అంటే ఇప్పుడు నేను చూపించిన కటింగ్ అయినా కొద్దిగా లోపలికి వెళ్తే రౌండ్ నీట్గా వస్తుంది. అదే క్రాస్ కటింగ్ అయితే అవసరం లేదు, సాగుతుంది కదా, ఆటోమేటిక్గా రౌండ్ తిరిగిపోతుంది. తర్వాత వచ్చి ఫ్రంట్ పార్ట్ హైట్ హెచ్చు తగులు రాకుండా, ఫ్రంట్ పార్ట్ జారకుండా, అలా అని చెప్పేసి బాగా నిలబడకుండా ఉండాలంటే ఫ్లోర్ మీద పెట్టేసుకుని బ్లౌజ్ పీస్ని ఫ్రంట్ పార్ట్ అనేది పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందో చూడండి. నాకైతే పదకొండు మీద రెండు గీతలు వచ్చిందండి. నేను కూడా అదే మార్కింగ్ పైన షోల్డర్ కుట్టు వదిలేసి కింద ఖర్చుతో కలిపి మార్కింగ్ వేశాను. పదకొండు మీద రెండు గీతలు అనమాట.
అంతే వేయాలి. ఎక్కువ వేసామంటే మళ్ళీ ఫ్రంట్ పార్ట్ అనేది వీళ్ళకి జారిపోతుంది, తక్కువ వేసామంటే బాగా నిలబడిపోతుంది, ఫ్రంట్ కుట్టు అనేది ముందుకు వచ్చేస్తుంది. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేయండి. ఇక్కడ చూడండి, సైడ్ జాయింట్ దగ్గర బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెంట్ ఉందో చూసారా? అంత మరీ ఉన్నా కూడా షేప్ అనేది బాగోదనమాట. సో కాబట్టి మనం ఏం చేయాలంటే కొద్ది క్రాస్ తీసుకోవాలి డౌన్కి, ఓకేనా? చా ఒక సిస్టర్ అడిగారు, మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కువ ఉంది, అదే బ్యాక్ పార్ట్ హైట్ ఎక్కువ ఉండి ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ ఉంటే ఎలాగని. చూడండి, ఇదో మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇలా క్రాస్గా తీసేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఉక్స్ పట్టి కాజా పట్టి తెలియాలంటే ఇలా పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి, ఓకేనా? ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. అయితే ఇది కరెక్ట్గా వస్తుందా లేదా అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. నేను ఆల్రెడీ దానికోసం స్పెషల్గా ఫోకస్ చేసి మరి చూపించాను వీడియోలో. ఇక్కడ రెండు పావుకి మార్కింగ్ వేసుకోండి. ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఒక గీత తక్కువ వన్ ఇంచ్ ఉంది. వీళ్ళకి మరీ చెస్ట్ ఎక్కువ లేదు. అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసేసేయండి. ఒక గీత తక్కువ వన్ ఇంచు, అటు అటు కూడా అంతే. మొత్తం మూడు గీతలు వస్తాయి. హైట్ ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి చూసుకోండి, మన ఆది బ్లౌజ్ నుంచే ఖర్చుతో కలిపి చూసుకోండి. ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకుని మార్కింగ్ వేయండి. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. ఇలా కరువు తిప్పేసేయండి. మళ్ళీ హుక్స్ పట్టి దగ్గర డాట్ కోసం నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత వచ్చింది, మూడు ఇంచులు, దాంట్లో సగం ఒకటిన్నరకి మార్కింగ్ వేసి పొడుగు వచ్చేసి రెండు పావు వేయండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేయండి. చూసారా డాట్కి డాట్కి మధ్యన గ్యాప్లు ఎంత తక్కువ ఉన్నాయో, అంటే మూడు డాట్లు కూడా ట్రయాంగిల్ దగ్గర కొంచెం తక్కువ వచ్చింది కదా, అంటే చెస్ట్ సైజు తక్కువ అనమాట. అదే ఎక్కువ ఉందనుకోండి డాట్లు పెరుగుతాయి, అంటే దూరం జరుగుతాయి డాట్స్ అనేవి. దగ్గరగా వస్తే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి దగ్గరగా ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి దూరం ఉంటుంది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. చూడండి సైడ్ జాయింట్ దగ్గర క్రాస్గా తీసాను కదా కిందకి, అలా తీస్తే మనకి షేప్ బెల్ట్ ఎక్కువ ఉండదు, ఫ్రంట్ పార్ట్ సైడ్ జాయింట్ కూడా ఎక్కువ ఉండదు, సమానంగా ఉంటుంది. మెయిన్ ప్రాబ్లమ్స్ వచ్చేసి హైట్ ఎక్కువ ఉండి back part front part height తక్కువ ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాంటప్పుడు ఇలా సాల్వ్ చేసుకుంటే సరిపోతుంది. సో అయిపోయిందండి. ఇక టక్స్ ఇచ్చేద్దాం ఫ్రంట్ పార్ట్లో డాట్స్ దగ్గర. అదేవిధంగా ఇక్కడ కూడా అంతే, కింద పార్ట్లో కూడా అంతే. ఇక్కడ కూడా మార్కింగ్ చేసేసేయండి, ఇక్కడ మార్కింగ్ వేసేసేయండి. ప్రతిదీ మార్కింగ్ వేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. ప్రతిదీ మళ్ళీ అక్కడ చూసుకోక్కర్లేదు. ఇక్కడ కొంచెం టైం తీసుకుని ఒక ఐదు నిమిషాలైనా చూసేసుకుంటేనే మంచిది. సో అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఎంత ఉందో చూసుకోవాలి. సైడ్ షేప్ దగ్గర ఒక రెండున్నర పాతకు మూడు మూడు కూడా ఉండొచ్చు, చెప్పలేం, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ ఉంది కదా. చూసారా, మూడు మీద ఒక గీత వచ్చింది.
ఇప్పుడు మనకి కూర ఉన్నది కట్ చేసేసి ఒకటిన్నర ఇంచు వరకు పక్కన పెట్టుకుందాం. కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్లో బ్యాక్ పార్ట్ డాట్స్ వేసిన తర్వాత పట్టి అతుకుతాం కదా, అక్కడ బాగా యూజ్ అవుతుంది. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు ఈ పట్టి ఉండటం వల్ల. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. నేనైతే ఒక మీటర్ వరకు తీసుకున్నాను. యాక్చువల్గా వాళ్ళకి ఎయిటీ సెంటీమీటర్స్ సరిపోతుంది, వేరే దానికి దేనికైనా వాడుకోవచ్చు అని చెప్పేసి. ఎయిటీకి వన్ మీటర్కి ఫైవ్ రూపీసే డిఫరెంట్ అండి. ఈ కస్టమర్లు ఎలా ఊహిస్తారంటే ఫైవ్ రూపీసే కదా మిగులుతాయి కదా అనుకుంటారు, కానీ నాకు ఆ ఫైవ్ రూపీస్ వల్ల కొంచెం క్లాత్ అనేది సేవ్ అవుతుంది, దేనికైనా వేయొచ్చని నేను వన్ మీటర్ తీసేసుకుని వాళ్ళకి మాత్రం ఎయిటీ సెంటీమీటర్స్కి ఎంత క్లాత్ అయితే మనీ పడుతుందో అంత తీసేసుకుంటాను. ఇప్పుడు సైజ్ ఆన్ దగ్గర మూడు మూడు ఇంచులు, ఉక్సు పట్టి వైపు ఏమో మూడు మీద రెండు గీతలు, ఈ షేప్ వచ్చిన చోట పాతొక మూడు, అలా మార్కింగ్ వేసేసాను. ఇలా నీట్గా కట్ చేసేసేయండి. ఇలాగ షేప్ వచ్చేయాలి. సైడ్ జాయింట్ వైపుకి ఉక్సు పట్టి మెయిన్ డాట్ ఆ మూడు చూసుకుని కలిపేసుకుంటే సరిపోతుంది. అంతే. మన దగ్గర క్లాత్ ఉంది కాబట్టి ఇంకొక లేయర్ కూడా తీసేసుకుంటాను. ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ ఇంకొక లేయర్ తీసుకోవాలి. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత ఈ క్లాత్ పక్కన పెట్టేస్తాను. నేను కొంచెం ఎక్కువ తీసుకున్నానని చెప్పాను కదా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసేసుకుందాం. అయితే ఇక్కడ ఒకటి విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ స్ట్రేట్గా లైన్స్ వచ్చాయండి, అడ్డంగా ఉండకూడదు బ్లౌజ్ అనేది, లైన్ స్ట్రేట్గానే ఉండాలి. దాన్ని బట్టి మనం ఫాలో అయిపోవాలి. ఇక్కడ స్టాండింగ్ పొజిషన్లో ఉండాలి లైన్స్, బ్యాక్ పార్ట్లో అడ్డంగా ఉండకూడదు, బాగోదు డిజైన్ అనేది. సో దాన్ని బట్టి నేను ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కటింగ్ చేస్తాను. ఇది మరీ క్రాసు కాదు, అలా అని చెప్పేసి మరీ స్ట్రేట్ కాదు, ఎటు వీలుగా ఉంటే అటు చూస్తున్నాను. ఇక్కడ కింద నాకు ఎలాగో పట్టి వచ్చింది, పైగా మనకి ఇక్కడ పెడితే కనుక నాకు అక్కడ బార్డర్ మిస్ అవుతుందండి. యాక్చువల్గా ఇక్కడ బాగానే సెట్ అవుతుంది కానీ బార్డర్ మిస్ అవుతుంది. సో నేను ఏం చేస్తానంటే బార్డర్ ఉన్న వైపు ఇది పెట్టేస్తాను. కొంచెం వీళ్ళు సన్నగా ఉన్నారు కాబట్టి నాకు క్లాత్ అనేది సేవ్ అయింది. సో ఇక్కడ వచ్చేసి లైట్ జస్ట్ లైట్గా క్రాస్ ఇస్తాను. ఇక్కడ మధ్యలో షేప్ బెల్ట్.
అంతే. ఇప్పుడు ఎలాగుంది సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అంతే, సేమ్ యాజ్ ఈజ్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకోండి, సరిపోతుంది. మీరు చేయాల్సింది ఒకటేనండి, మీరు మూడు చోట్ల జాగ్రత్తగా ఉండాలి. హ్యాండ్ కట్ చేసేటప్పుడు హ్యాండ్ లోత్ అనేది చంక డౌన్కి టచ్ అవ్వాలి. పావించు ముప్పావించు అవన్నీ కూడా చూసుకోవాలి చంక లోతు తీసేటప్పుడు. రెండోది వచ్చేసి హ్యాండ్ కరువు తీస్తాం కదా మన చంక దగ్గర బ్యాక్ పార్ట్లో, అది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయితేనే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి, లేకపోతే రాదు. తర్వాత వచ్చేసి షోల్డర్, ఫుల్ షోల్డరు ఉంటాయి కదా, అది మన సైజుని బట్టి ఇవ్వాలన్నమాట. చిన్న సైజు అయితే ఐదు ఇంచుల కన్నా ఎక్కువ ఇవ్వకూడదు, పెద్ద సైజు అయితే ఐదున్నర కన్నా ఎక్కువ ఇవ్వకూడదు డీప్ నెక్ బ్లౌజులకి. అదే మనకి పెద్దవాళ్ళ బ్లౌజ్ అయితే ఒక హాఫ్ ఇంచ్ యాడ్ అవుతుంది. అది చాలా పెద్ద బ్లౌజ్ అనుకోండి ఆరు ఇంచుల కన్నా ఎక్కువ ఇవ్వకూడదు. ఎక్కువ ఇవ్వడం వల్ల షోల్డర్ ఎక్కువైపోతుంది, అప్పుడు చంక దగ్గర ముడతలు వస్తాయి. అలా ఉంటుంది. దేనికి ఇవ్వాల్సిన షోల్డర్ కొలత దానికి ఇస్తే సరిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో.